America కష్టాల గురించి చాలా రోజుల నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి, ముఖ్యంగా అక్కడ చేరినటువంటి యువత గురించి. అయితే ఈ సందర్భంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, జపాన్ ఇండియన్ యూత్కి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్తూ వస్తుంది. సరే, ముందు america కష్టాల గురించి చెప్పుకుందాం. trump దెబ్బకి భారతీయ విద్యార్థులు వెలువెల్లాడిపోతున్నారు. అసలు ఈ పరిస్థితి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే కొన్ని వివరాలు తెలుసుకోవాలి. trump వాదన ఏమిటంటే, మీ వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి వచ్చారు, ఆ పని చూసుకొని ఏడాది లోపు ఉద్యోగం చూసుకోవడమో తిరిగి వెళ్ళిపోవడమో చేయాలి. అలా కాకుండా ఇక్కడే ఉండిపోవడానికి వీలుగా కొత్త కొత్త డిగ్రీల కోసం అప్లై చేస్తూ ఉన్నారు, అలాగే అనుమతి లేని ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు అన్నది అతని వాదన. అలా చేయడం వల్ల మా వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతున్నాయి అంటాడు. ఇక్కడ కిటుకు ఏమిటంటే, మన వాళ్ళు చాలా తక్కువగా పనులు చేస్తూ ఉంటారు. ఆ వేతనానికి అమెరికన్లు పని చేస్తారా అంటే సరే, అది వేరే విషయం. ఇక మీదట భారతీయులు అమెరికాపై వ్యామోహం తగ్గించుకోవడం మంచిదనిపిస్తుంది. జన్మతా పౌరసత్వం లభించదు అన్న విషయాన్ని కూడా trump బల్లగుద్ది మరీ చెప్పాడు. సరే, మానవ హక్కులు అంటూ ఈ మధ్య కొన్ని కొత్త రాగాలు వినిపిస్తూ ఉన్నాయి. సరే, మానవ హక్కుల ఉల్లంఘన అని అంటున్నారు చాలామంది. నేరం చేసిన ఏ వ్యక్తినైనా మేము అదుపులోకి తీసుకున్నప్పుడు చేతులకు బేళ్లు వేస్తాం, ఎందుకంటే ఆ ఆందోళనలో ఆ వ్యక్తి ఏ పనైనా చేయొచ్చు, అప్పుడు అతని ప్రాణానికి మాది పూచి అవుతుంది, అందుకని మేము వేస్తామని వాళ్ళు అంటూ ఉంటారు. సరే, ఇది సభ్య సమాజం ఒప్పుకుంటుందా లేదా అన్నది వాళ్ళకే వదిలేద్దాం. ఇంకా ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మన యువత పరిస్థితి ఏమిటి అంటే, అక్కడ న్యాయాన్ని బట్టి జాబ్స్ మాత్రమే చేయాలి, అంటే లీగల్గా వచ్చేటువంటి జాబ్స్ మాత్రమే చేయాలి, ఏ పాటి తొందరపాటు కూడదు. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి పిల్లల్ని america పంపారు, ఇది వాస్తవమే. కానీ కొన్ని రోజులు ఈ టెన్షన్ ఉంటుంది, అప్పటి వరకు నిబ్బరం పాటించాలి. ఇక పైన ఏమిటి అన్నది ఆలోచిస్తే రాబోయే రోజుల్లో మన యువత జపాన్ వైపు ప్రయాణం చేయబోతున్నారు. జపాన్లో ఉన్న భారత రాయబారి జార్జ్ సిబి, తర్వాత India లో ఉన్నటువంటి జపాన్ రాయబారి, వీళ్ళిద్దరి మధ్య చర్చలు జరిగాయి. జపాన్లో యువత యొక్క సంఖ్య తగ్గిపోతూ ఉంది, ఎందుకంటే మరణాల రేటుకిను జననాల రేటుకిను ఎక్కడ పొంతన లేదు. అంచేత యువకులైనటువంటి భారతీయులను తీసుకోవడానికి వాళ్ళు ఎంతో ఉత్సాహపడుతున్నారు. ఈ మేరకి ఒక ప్రకటన కూడా చేశారు. వాళ్ళు ఏమంటారంటే, ఓనో అతను అక్కడ జపాన్ అంబాసిడరు, అతను సిబి జార్జ్, వీళ్ళిద్దరూ కలిసి ఏమన్నట్టున్నారంటే, కనీసం యాభై వేల ఉద్యోగాలకి అవకాశం ఉంది భారతీయులకి, వాళ్ళ టెక్నికల్ ఎక్స్పర్టీస్ మాకు కావాలి, అందులోనూ ఇంజనీరింగ్లోనూ ఎమర్జింగ్ టెక్నాలజీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, తర్వాత సాఫ్ట్వేర్, IT, robotics, ఈ రంగాల్లో వాళ్ళకి అక్కడ ఉద్యోగాలకి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఇకవైపు ఇక పైన భారతీయ యువత america కాకుండా జపాన్ వైపు చూస్తుంది అనుకొని అనుకోవచ్చు. ఆ america ప్రయాణం వల్ల గొప్ప లాభాలు ఉండకపోయినా కొద్దిగానైనా ఊరట లభిస్తుందేమో అని ఆశిద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.